Nandyal జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన దరఖాస్తులను క్షేత్రస్థాయిలో నిశితంగా పరిశీలించి సంతృప్తి స్థాయిలో వేగవంతంగా నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లోని ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల నుండి ఆర్జీలు స్వీకరించి అనంతరం అధికారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో joint collector C Vishnucharan, DRO Ramu Naik, deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుండి స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా సంతృప్తి స్థాయిలో పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఫిర్యాదులు పరిష్కరించడంలో పనితీరును మెరుగుపరుచుకుని జవాబుదారీతనంతో మెరుగైన సేవలను అందించాలన్నారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుండి వచ్చిన ఫిర్యాదులపై ప్రత్యేక దృష్టి సారించి క్లియర్ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. అర్జీదారులకు సరైన రీతిలో ఎండార్స్మెంట్స్ ఇవ్వకపోవడం వల్లే అసంతృప్తి స్థాయి పెరిగి జిల్లా ర్యాంకింగ్లో వెనుకబడిపోతున్నామని కలెక్టర్ గుర్తు చేస్తూ అంకితభావంతో విధులు నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రజా సమస్యల ఆడిట్ నిర్వహణ ప్రగతి కూడా సంతృప్తికరంగా లేదని రెవెన్యూ డివిజనల్ అధికారులు, జిల్లా అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి కృషి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. పెండింగ్లో ఉన్న రీఓపెన్ దరఖాస్తులన్నీ ఈ వారం క్లియర్ చేయాలని సూచించారు.
పోయి
సరే, బాధపడాలి.
సగం.
నేను ఏంటంటే ఇక్కడ నుంచి ఫార్వర్డ్ చేసేదాన్ని అమ్మా.
మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా? నిజం చెప్పండి. మీరు నిజం చెప్పకపోతే నేను చెక్ చేయిస్తాను. నాకు పక్కన చెక్ చేయండి. ఇప్పుడే చెక్ చేయండి. అట్రండి, అట్రండి. ఇప్పుడే చెక్ చేస్తాను. చూస్తాం, చెక్ చేస్తాం. ఎందుకు ఆగింది? పంపిస్తున్నారో నాకు అర్థం కాలేదు. నేను ఇప్పుడు పంపిస్తున్నాను. ఆయన రిటర్న్లో మిమ్మల్ని.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.